హాయ్ ఫ్రెండ్స్, ఈ శనగల తాలింపుని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. చాలా టేస్ట్గా చాలా బాగా.
ఇక్కడ నేను కిలో శనగలు తీసుకున్నాను. శుభ్రంగా పుల్లలు పొట్టు ఏమి లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసి చెరిగి ఇగో నీళ్ళలో పోసి నానబెట్టుకున్న గిన్నె తీసుకొని నీళ్ళు పోసి నీళ్ళలో పోసేసి మూత పెట్టి ఒక 4-5 గంటలు నానబెట్టాలండి. నానబెట్టినాక ఇగో ఇట్లాగా ఉబ్బిపోయినాయి. మనం కొత్తితే ఇదిగో ఇట్లాగ రావాలన్నమాట. ఇట్లా మనం తుంచినప్పుడు ఇట్లా ముక్కవ్వాలి. అయినాయి కదండి, మంచిగా నానినట్టు అన్నమాట శనగలు. ఇప్పుడు ఈ వాటర్ తీసేసి మనం ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసి ఒక చెంబు నీళ్ళు పోసేసుకొని మనం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఒక 2-3 టీ స్పూన్లు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ 3 టీ స్పూన్లు వేసాను. కలిపి మనము కుక్కర్ మూత పెట్టేసుకొని ఇప్పుడు మనము పొయ్యి మీద పెట్టుకోవాలండి. పొయ్యి మీద పెట్టుకొని మనం బాగా ఒక 5-6 విజిల్లు వచ్చిందాకా ఉడికించుకో బాగా ఉడికిద్ది అన్నమాట. ఎక్కువ ఎక్కువ విజిల్స్ పెట్టుకున్నా కానీ చూడిపోతాయి అన్నమాట. అట కాదు, ఇదిగో ఈ విధంగా ఉడకాలి. నేనైతే 5 విజిల్లు వచ్చిందాకా ఉంచాను. బాగా ఉడికిపోయినాయి. ఇదిగో ఇప్పుడు చూడండి నా చేతులు ఎట్టున్నదో, ఇట్లా ఉడికితే సరిపోతుంది. చాలా బాగా ఉడికినాయండి. అసలు ఈ వాతావరణం కూడా బాగా చల్లగా ఉంది కదా. వేడి వేడి శనగలు ఉడకబెట్టుకొని తాలింపు వేసుకొని తింటే చాలా మస్తు టేస్ట్ ఉంటుంది, చాలా బాగుండిద్దండి. నేను పొయ్యి మీద బాండీ పెట్టేసి ఒక 3 టీ స్పూన్లు ఆయిల్ వేసి తాలింపు గింజలు ఒక 2 టీ స్పూన్లు వేసానండి. అన్నీ పచ్చెనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేసాను. ఒక ఉల్లిగడ్డ పెద్దది కట్ చేసి సన్నగా ముక్క చేసి వేసానండి. ఒక 10 పచ్చిమిరపకాయలు మజ్జిగ సీల్ చేశాను. ఒక 10-15 ఎండుమిరపకాయలు మజ్జిగ తుంచేసానండి. మెయిన్ అసలుకి ఈ శనగలు పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు మస్తు టేస్ట్ అన్నమాట. ఏగుతాయి కదా, మనం తినేటప్పుడు శనగలు తినేటప్పుడు ఆ మిరపకాయలు కానీ కొరుక్కొని తింటుంటే ఆ శనగలు చాలా బాగుండిద్ది, అసలు భలే ఉంటుంది అసలుకి. ఇవన్నీ మనకి ఫ్రై అవ్వాలండి మంచిగా. ఈ విధంగా ఫ్రై అయినాక కరివేపాకు ఒక 2-3 రెమ్మలు దూసేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ మొత్తం ఏగాలన్నమాట. ఎండుమిరపకాయలు మంచిగా ఏగాలి. ఇప్పుడు మనం కుక్కర్లో అవి తీసి ఒక జల్లిగిన్నెలో వేసి వడగట్టుకున్నాం కదా, ఇప్పుడు నీళ్ళన్నీ ఒడిచిపోయినాయండి. ఇప్పుడు మనము ఈ శనగలు తీసి ఈ తాలింపులో వేసేసుకుందాం. కానీ నాకు బాండి నిండుగా వస్తాయి అనిపిస్తున్నది, బాండి చిన్నగా ఉన్నది. ఈ శనగలు ఉడికేలేక చాలా ఎక్కువ అయిపోయినాయి. సగం వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మంచిగా తాలింపులో కలుపుకోవాలి.
ఇవన్నీ మంచిగా కలుపుకోవాలండి. ఈ తాలింపులో మిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ మొత్తం కలిసిన దాకా మంచిగా కలపాలన్నమాట. వీటిని శనగల్ని ఈ విధంగా మంచిగా కలుపుకొని, ఉప్పు అయితే ఇక మనం వేసుకునే అవసరం లేదు, శనగల్లో వేసుకున్నాం కాబట్టి చాలా బాగా మంచి టేస్ట్గా చాలా బాగుంటాయండి. ఈ వాతావరణానికి కూడా మంచిగా తినవచ్చు. శనగల్ని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ కొట్టండి. చాలా.